यहाँ हमारा तन होगा, वहाँ हमारा मन होगा।
ఓం శాంతి. తనకు తాను మీరు చదువు చెప్పుకోండి, ఎవరికి వారే. ఎందుకంటే మనం జనరల్గా అలవాటు ఏంటంటే వేరే వాళ్ళ జ్ఞానం చెప్తాం ఎక్కువగా, ఎందుకంటే జ్ఞానం ఉంది కాబట్టి. దీనికోసం సేవదారి అయితే ఎవరు దొరకరు. స్థూలంగా సేవదారి ఏ మాదిరిగానైతే మనం జ్ఞాని ఆత్మలం అని చెప్పుకున్నాము, ఎందుకంటే బాబా మనకు జ్ఞానం ఇచ్చాడు. కానీ దాన్ని ఏ మాదిరిగా మనం మన హృదయంలో మన మనస్సులో దాన్ని ధారణ చేస్తున్నాము, అది మన చేతిలో ఉంటుంది. దీనికోసం ఎవరో సేవాదారి ఏం దొరకరు. సేవ కోసం సేవాదారి దొరుకుతారు ఏదైనా ఫంక్షన్ చేసినట్లయితే. కానీ మనకు మనం జ్ఞాని ఆత్మలం అని చెప్పుకున్న తర్వాత ప్రతిదీ కూడా మనం ఆలోచించి ఫస్ట్ ఆలోచించాలి, తర్వాత మాట్లాడాలి అవసరం ఉంటే. అవసరం లేని విషయాలు అనవసరంగా మాట్లాడి మన యొక్క టైం వేస్ట్ చేయడం, ఎనర్జీని వేస్ట్ చేయడం, దానికి బదులుగా ఫస్ట్ జ్ఞానం ఏదైతే మనం విన్నామో మనకు మనం, లేకుంటే మనం జనరల్గా ఏం చేస్తామంటే వేరే వాళ్ళకి జ్ఞానం చెప్తాం, మంచిదే, కానీ అక్కడ అవసరమా లేదా, అవసరం ఉంది కంపల్సరీ చెప్పాలి. మన అనుభవం ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా తీసుకొని మనం చెప్పాలి. అర్థమైందా? నేను వచ్చినటువంటి సమయంలో చాలా ఎకానమీగా నడిచేదన్నమాట. ఆ సమయంలో అవ్యక్త బాప్దాదా ఒక గ్రూప్లో 2 సార్లు వచ్చేది. ఒకరోజు వచ్చేది, మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో రోజు వచ్చేది. సగం మందికి ఒకరోజు, సగం మందికి ఒకరోజు కలిసేటువంటి సిస్టమ్ ఎలాగా. ఇప్పుడు మొత్తం కాకినాడ వాళ్ళు కూర్చున్నారనుకోండి, వాళ్ళందరినీ కన్యల్ని, ఆదర కుమారులని, మాతల్ని, కుమారులని అందరినీ విడివిడిగా లేపడం, వాళ్ళకి వరదానం స్పెషల్గా మళ్ళీ ఇవ్వడం, మళ్ళీ తర్వాత మళ్ళీ పర్టికులర్గా ఒక్కొక్క ఆత్మ ఎదురుగా వస్తారు, దృష్టి టోలీ వరదానం ఇస్తారు, అలాగుండేదన్నమాట. సో ఆ సమయంలో నేను టోలీ కిచెన్లో ఉంటూ కట్టెల పొయ్యిలతోటి సేవలు చేస్తూ, ఏ సాధనం లేదు మా దగ్గర, ఒక కిరోసిన్ స్టవ్ లేకుండే, కట్టెలే కట్టెలు, బొగ్గులు కట్టెలు, బొగ్గులు కట్టెలు, బాస్. అంత హార్డ్ వర్క్ చేసి కూడా రాత్రంతా బాబా దగ్గరే నేను కూర్చునేది. ఇంకొకటి ఛాన్స్ ఏం దొరికేదంటే మాకు లాస్ట్లో ఎవరైతే రాత్రంతా బాబాతో ఉన్నాడో కరెంటు బిజిలీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, ఆరు సౌండ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ బాబా లాస్ట్లో పిలిచేది. సో నాదైతే డిపార్ట్మెంట్ కాదు, కానీ నేను రాత్రంతా కూర్చునేది కాబట్టి నన్ను కూడా పిలిచేది అనమాట. మాకు ఆ ఛాన్స్ ఇచ్చేది. సో మళ్ళీ వెళ్ళి బాబాని దృష్టి తీసుకోవడం, టోలీ తీసుకోవడం, ఆనందమే వేరు, ఆ శక్తే వేరు. సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఉన్న సమయంలో మనం ఏం తీసుకోవాలి అది తీసుకోండి, అనవసరంగా వ్యర్థ సంకల్పాలు చేయకండి. ఒక చిన్నది ప్రాక్టికల్గా ఒకసారి ఏమైందనంటే, నేను ఖమ్మంలో దిగాను. రెండో రోజు ఖమ్మం నుండి నేను విజయవాడ వెళ్తుంటే పొరపాటున ఏమైందనంటే ఒక ట్రైను టైం అదే, ప్లాట్ఫామ్ అదే, అన్ని రకాలుగా అలా ఉండడం వల్ల ఏమైందంటే ఏ ట్రైన్ గురించి అయితే నిల్చున్నారో ఇది యాక్చువల్లీ వచ్చింది ప్యాసింజర్. ఇప్పుడు అలాగా ఉందో లేదో నాకు తెలియదు, ప్రతి స్టేషన్లో ఆగుతుంది, 15 నిమిషాలు 20 నిమిషాలు ఆగుతుంది. సో దాంట్లో చాలామంది ఎక్కేశారు. చూడండి, అనౌన్స్మెంటు సరిగ్గా వినలేదు, పట్టించుకోలేదు. మరి ఎక్కిన తర్వాత ఒక స్టేషన్ వచ్చింది, రెండో స్టేషన్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే అది ఎక్కడైతే కూర్చున్నామో అక్కడ వాళ్ళు ఏమనుకున్నారు, ఈ డిబ్బాలో ఇలాగనే కట్టెలది సీట్స్ ఉంటాయేమో అని అనుకున్నారు. అలాగనే ఒకటి చూసారు, రెండు చూసారు. ఆ తర్వాత ఏముంది, వ్యర్థ సంకల్పాలు మొదలుపెట్టి తిట్టడం మొదలుపెట్టారు. ఎవరిని? రైల్వే వాళ్ళని. ఇలాగ పనిచేస్తారనమాట జనరల్గా అందరూ. అరే పొరపాటు ఎక్కడ జరిగింది? మనలో జరిగింది. సరిగ్గా మనం అనౌన్స్మెంట్ వినలేదు, పొరపాటునే ఎక్కేసాం. మనం తిడుతున్నాం ఎవరిని? రైల్వే వాళ్ళని. నేనేమో ప్రశాంతంగా కూర్చున్న, ఆ రోజుల్లో మొబైల్ లేదు, ఏం లేదు, ఫోన్ లేదు, హాయిగా నా ఆనందంలో నేనున్నాను. వాళ్ళందరూ తిట్టుకుంటున్నారు, నేను ఆనందంగా ఉన్నాను. ఏంటండి మీరు ఇంత ఆనందంగా ఉన్నారు? నే అన్నా మీరు అందరు తిడుతుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అనౌన్స్మెంట్ మీరు కనుక విన్నట్లయితే, నేను కనుక విన్నట్లయితే, నన్ను ఎవరైతే సియాఫ్ చేయడానికి బ్రదర్ వచ్చాడో ఆ బ్రదర్ కనుక విన్నట్లయితే ఈ పొరపాటు జరగకపోయేది. పొరపాటు మనది, లాపరవాయిగా కూర్చున్నాము, నిల్చున్నాము. సో ఇలాంటి పనులు చేస్తానమాట. కాబట్టి ప్లీజ్ ప్లీజ్ ఇప్పటికైనా సరే ఒక్కొక్క సెకండ్ వ్యర్థంగా వెళ్ళకండి, చర్చలు చేయకండి అనవసరంగా. వీలున్నంత వరకు మౌనంగా ఉండండి. బస్ సైలెంట్లో ఉంటూ శక్తిని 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 ఇప్పుడు వెళ్ళిన తర్వాత కూడా ఏం చేయాలో మీకు మీరు నిర్ణయం చేసుకోండి. ఠీకే, ఓం శాంతి.